హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, పాలిటిక్స్ చేతిలో మనం ఎప్పుడు ఏప్రిల్ ఫూల్ లాగే ఫూలిస్ అవుతాము. ఎందుకంటే పాలిటిక్స్ అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మన దేశ పాలిటిక్స్ చూసుకుంటే ఒక వ్యక్తి అంటాడు, నార్త్ ఇండియన్స్ తినే బీఫ్ మాంసము వాళ్ళు ఆ నార్త్ ఇండియన్స్ ఆవులు ఆవులు కావంట, అవి మిథున్ అంట, ఇండెక్స్ అంట, బాస్క్ ఇండెక్స్ అంట అని చెప్తున్నారు. అవేంటో నాకు తెలియదు. ఆవులో కూడా ఎన్ని రకాలు ఉంటాయని నాకు ఇప్పుడే అర్థమవుతుంది. అంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేదే ఆవు మాంసం వాళ్ళు ఇతర దేశాలకి. అంతేకాకుండా వాళ్ళు హలాల్ సర్టిఫికేట్ కూడా తీసుకొచ్చుకున్నారు. ఆ తీసుకొచ్చుకుంది వాళ్ళు వాళ్ళు కప్పుపుచ్చుకోవడానికి, వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేది కప్పుపుచ్చుకోవడానికి మరి ఇంతగా ఎందుకు అబద్ధం ఆడి చేసుకోవాలి? పైకి తిరిగి అందరూ గాయ మాత గాయ మాత అని చెప్పేసి మా మాతను ద్వేషించొద్దని చెప్పేసి అమాయకులైనటువంటి ప్రజలలో ద్వేషాన్ని ఎందుకు నింపాలి? బాధాకరమైన విషయం ఏంటంటే ఇదే. ఎందుకంటే ఒక అమెరికన్ వ్యక్తి, మన ఇండియన్ వ్యక్తి అమెరికాలోకి వెళ్ళి తను అక్కడికి వెళ్ళి చూస్తే బీఫ్ మాంసం కొన్ని వేల క్వింటాలలో ఉందంట. ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ అక్కడ ప్యాకెట్ పైన బీహార్, ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి north Indians north Indians export చేస్తున్నట్లుగా అక్కడ
बोलने वाली बात नहीं है, क्योंकि फॉरेन में बैठे कई हमारे Indian भाई इस बात की सच्चाई को expose कर चुके हैं।
सबसे ज्यादा बीफ एक्सपोर्ट यूपी से होता है।
ప్రత్యేకంగా ప్యాకెట్ పైన కనిపిస్తుంది.
पूरे हिंदुस्तान का चालीस परसेंट बीफ सिर्फ यूपी एक्सपोर्ट करता है।
మనం మంది ఎక్కడైనా సరే మ్యానుఫ్యాక్చర్ ఎక్కడ అవుతుందో ఆ మ్యానుఫ్యాక్చర్ అనేది తయారు చేసే విధానాన్ని కంపల్సరీగా ఆ ప్యాకింగ్ పైన డబ్బా పైన కంపల్సరీగా వేయబడుతుంది అనమాట.
ये बीजेपी वाले सिर्फ हिंदू मुस्लिम करके अपना धंधा चलाना जानते हैं। सोचिए, जब पूरे हिंदुस्तान में बीजेपी का राज है, फिर भी ये इतना सारा बीफ।
అదే రీతిగా బీఫ్ ఎక్స్పోర్టింగ్ ఎక్కువ నార్త్ ఇండియన్సే చేస్తున్నారు. మోడీ గారు హలాల్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నారంట. ఫారెన్ వెళ్ళి బయట దేశాలకు వెళ్ళి హలాల్ సర్టిఫికేట్ కూడా తెచ్చుకున్నారట. ఆ సర్టిఫికేట్ ఉంటేనే బీఫ్ ఎక్స్పోర్ట్ చేయడానికి అనుమతి. లేకపోతే ఎట్ట పడితే అట్ట కట్ చేసి పంపిస్తే వాళ్ళు ఏం తినరు. వాళ్ళు ఏం పిచ్చి ప్రజలు కాదు ఫారెన్ వాళ్ళు. ఒక అతను అంటాడు, ఒక మహానుభావుడు అంటాడు, నార్త్ ఇండియన్స్ తినే ఆవు మాంసం కానీ నార్త్ ఇండియన్స్ కట్ చేసే ఆవులంట మిథున్ ఆవులంట, ఇండెక్స్ ఆవులంట, బాస్ అంట, ఇండెక్స్కి బాస్ అంట. మరి అవేంటో నాకు కూడా అర్థం కావట్లేదు. వీళ్ళు వీళ్ళు కట్ చేస్తేనేమో గాయ మాత అంటే, వాళ్ళు కట్ చేసేదేమో ఈ గాయకి పిన్నియా లేకపోతే ఈ గాయకి చెల్లెలా? వాళ్ళు ఏం కట్ చేసి తింటున్నారు? వాళ్ళు ఏం కట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు? న్యాయం ఎక్కడుంది? అమాయకమైన ప్రజలలో కొట్లాట్ల గొడవలు తప్ప ఇంకేమైనా ఉన్నాయా? ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఆ మా వ్యక్తి మహానుభావుడు ఆ పాలిటిక్స్ నడిపే, ఇప్పుడు పాలిటిక్స్ అంటే మనమే ఫూల్స్ అవుతాము, ఎవరో కాదు. తను చూడండి ఎంత చక్కగా చెబుతున్నాడు. నార్త్ ఇండియన్స్ గాయస్ మిథున్ అంట, ఏదో ఇండెక్స్ అంట, కొత్త పేర్లు పెట్టిండు సైంటిస్ట్. ఒకసారి వినండి అది కూడా మీరు.
बताता हूं हमारे लिए कौन माता है? गाय माता है, ठीक। जो नॉर्थ ईस्ट में खाया जाता है वो गाय है क्या? नहीं जी, उसका नाम है मिथुन। जो गाय है उसका जूलॉजिकल नाम है बस इंडिकस, और जो नॉर्थ ईस्ट में खाया जाता है that is bus stop. तो हम होमोसेपियंस है ना। और
एक तो मुझे अंग्रेजी बोलने वाले झूठों से थोड़ा सा डर भी लगता है, क्योंकि अंग्रेजी में कुछ भी बोल जाते हैं और पूरे देश को लगता है अंग्रेजी में बोला है तो कुछ अच्छा ही बोला होगा। और यही भाषा अंग्रेजों की चाटुकारिता करने वाले लोग भी बोलते थे। अगर सुधांशु।
విన్నారు కదా ఎంత చక్కగా తప్పించుకుంటున్నారు. పాలిటిక్స్ రాజకీయం అంటే అంటే ఇంతే ఉంటుంది. మనం మనం మనకు మనకి ప్రజల మధ్య మనకి మనకి కొట్లాట్లు పెట్టి మనం కొట్టుకొని చావాలి. వాళ్ళు మాత్రం బాగానే చేసుకుంటారు. ఆవులలో ఎన్ని రకాలు ఉన్నాయా? తల్లి అంటే తల్లే. ఇప్పుడు గాయ మాత అన్నారు, ఆవు మాత అంటే మాతే. సౌత్ ఇండియా ఉండే ఆవు మాత, లేకపోతే నార్త్ ఇండియాలో ఉండే ఆవు మిథునో, లేకపోతే ఇండెక్సో దాని బాసు. అదేంటి నాకేం అర్థం కావట్లేదు. అందుకే ప్రజల్లారా మోసపోకండి. మనుషుల మధ్య కొట్లాట్లు పెట్టి, గొడవలు పెట్టి మనం మనం కొట్టుకొని చస్తే మన కాళ్ళు ఇరిగినా, చేతులు ఇరిగినా, మనకేదో అయినా దెబ్బలు తిన్నా కూడా వాళ్ళు వచ్చి మన కాపాడరు. కనీసం మన మొహం చూడటానికి కాదు, మనకు ఒక పది రూపాయలు ఇచ్చి కూడా మనని క్యూర్ చేయలేరు. హాస్పిటల్కి వచ్చి ఒక బిల్ల ట్యాబ్లెట్లు కూడా మనకి ఇవ్వరు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న పిల్లోడికి కలిగినటువంటి అవేర్నెస్ మనకు కలగాలి. పద్నాలుగు సంవత్సరాలు యూపీ ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక పద్నాలుగు సంవత్సరాలు నైన్త్ క్లాస్ చదివే పిల్లోడికి కలిగినటువంటి అవేర్నెస్ మనకు కలగాలి. మీకు, నాకు, అందరికీ అవేర్నెస్ కలగాలి. ప్రజల్లో అవేర్నెస్ కలిగితేనే మనం మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుకోగలుగుతాము. ఇప్పుడు రకరకాల మనుషులు రకరకాలుగా చెప్తారు, వాళ్ళు బాగానే ఉంటారు. ఆ అబ్బాయి పద్నాలుగు సంవత్సరాల అబ్బాయి లక్నోలో రైల్వే స్టేషను ఎయిర్పోర్ట్ కంటే ఎయిర్పోర్ట్ అంత అందంగా కట్టారంట. కానీ అక్కడున్నటువంటి చెత్త చెదారము భలే ఘోరంగా ఉంటుంది. అంత నీ నీట్నెస్ లేకుండా చాలా డర్టీ కంటే డర్టీగా ఉంటుందంట. ఏం ప్రయోజనం? కోట్లల్లో రైల్వే స్టేషన్ కట్టి దాన్ని సరి అయిన విధానంలో ఉంచకపోతే అసలు ఆ రైల్వే స్టేషన్కి అర్థమే లేదంటుండే ఆ పిల్లోడు. అంత చక్కగా అవేర్నెస్ కలిగింది తనకి. ఎలా కలిగిందంటే బుక్కులు చదవటం వల్లనే. మంచి మంచి గొప్ప గొప్ప వాళ్ళ బుక్కులు చదవటం వల్లనే తనకి అవేర్నెస్ కలిగి ప్రజల్లోకి వచ్చి మనకి అవేర్నెస్ కలిగిస్తున్నాడు. ఎంత చక్కగా చెప్తున్నాడో. అంతేకాకుండా పాలిటిక్స్లోకి వెళ్ళి పాలిటిక్స్ అసలుకి ఆర్ఆర్ఎస్ బీజేపీ పార్టీని అడగాల్సిన అన్నీ అడుగుతుండు, విత్ ప్రూఫ్తోనే అడుగుతుండు. చిన్న పిల్లోడు అంతగా ఇన్స్పైర్ అవ్వడానికి కారణం బుక్సే. కార్ల్ మార్క్స్ కానివ్వండి, భగత్ సింగ్ కానివ్వండి, అంబేద్కర్ గారి బుక్స్ కానివ్వండి, ఇంకా గొప్ప గొప్ప వాళ్ళు మంచి మంచి బుక్స్ చదవటం వల్లనే తనకి ఇన్స్పిరేషన్ కలిగింది. ప్రతి ఒక్కళ్ళు అలాగే మనం తయారు కావాలి. ఈ రీతిగా ఆ ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి మంచి మంచి బుక్స్ చదివి అవేర్నెస్ అంటే ప్రజలకు అవేర్నెస్ కలిగిస్తూ ఇన్స్పిరేషన్ అయ్యి మంచి మాటలు చెబుతుంటే ఈ పిల్లోని తీసిపోయేమో స్టేషన్లో పోలీస్ స్టేషన్లో పెట్టే ఎఫ్ఆర్ఐ ఫిలప్ చేశారు, ఎఫ్ఆర్ఐ రిజిస్ట్రేషన్ చేశారు ఈ అబ్బాయి మీద. మైనర్ కాబట్టి వదిలిపెట్టారు. అయినా కూడా వాళ్ళందరినీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచి ప్రతి అంటే నెల రెండు నెలల పాటు ప్రతిరోజు వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలంట. అదే మైనర్ బాలుడు బాబా రూపంలో తయారయ్యి అబ్బాయికి మాటలు కూడా సరిగ్గా రావు. వాళ్ళ పేరెంట్స్ ఏమన్నా రెండు ఒకటి రెండు మాటలు నేర్పిస్తే ప్రజల్లోకి వెళ్ళి అవే పలుకుతున్నాడు. ఆ పలికే అబ్బాయినికేమో షబాస్ అని చెప్పేసి ఆ అబ్బాయికి మంచి అవార్డు ఇచ్చారు. ఎందుకని దేశంలో అందరు బాబాలుగా తయారు కావాలా? చదువు సంధ్య లేకుండా ఇష్టానుసారంగా కొట్టుకోవటం, తిట్టుకోవడం. చిన్న పిల్లగాడు ఏం ప్రవచనాలు చెప్తాడు? తనకేం తెలుసు? ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ చదివే పిల్లగాడు. ఆ పిల్లగాడిని అనవసరంగా బాబాని చేసి స్థూలకాయత్వం వచ్చేలాగా చేశారు. బాడీ అంతా లావైపోయింది. అలా చేయటం వల్ల తల్లిదండ్రులకి ఏం వస్తుందో తెలియదు కానీ డబ్బులు వస్తున్నాయి నాకు తెలిసి అయితే. బాబాలంటే మన గుడ్డి భక్తి, ఏది ఎవరు ఏం చెప్తే అదే నమ్మి అందులోనే ఇక పేడ తినమంటే తినటం, యూరిన్ అది ఆవు పేడ తినండి అందులో ఆరోగ్యం ఉందంటే అదే తినటం, ఆవు మూత్రం తాగండి అందులో ఆరోగ్యం ఉందంటే అది కూడా తినటం, అది కూడా తాగటం, ఇంకేదో రేపటి రోజున ఏదైనా తినండి అది కూడా మంచిగా ఆరోగ్యం ఉందంటే అది కూడా తినేటట్లే ఉన్నారు ప్రజలు. కానీ మీరు బుక్స్ చదవాలి, చదువుకుంటేనే విద్యావంతులుగా ఉంటారు. ఆ పిల్లగాడు చదువు ఆఫ్ చేసి ఆ పిల్లగాడిని బాబాగా తయారు చేసి ఇన్కమ్ అయితే తల్లిదండ్రులు సంపాదించుకుంటున్నారేమో. అశ్వమిత్ గౌతమ్ ఏమో బుక్కులు చదివి ఇన్స్పిరేషన్ అయ్యి చక్కగా దేశానికి అవేర్నెస్ కలిగిస్తుంటే ఈ అబ్బాయినేమో పోలీస్ స్టేషన్లో పెట్టి ఇతన్నేమో పైకి లేపారు, బాబాను పైకి లేపారు. ఈ బాబా ఒక అతని దగ్గరికి వెళ్ళి కాళ్ళు మొక్కుతుంటే అతని చెంపలే పగ చెంపలు పగలగొడతారు. నిజంగానే అట్లా పగలగొట్టేవాడు లేకే చిన్న చిన్న పిల్లల్ని బాబాలుగా తయారు చేస్తున్నారు. ఎంతవరకు న్యాయం? బుక్కులు చదివి చక్కగా దేశానికి అవేర్నెస్ కలిగించే ఈ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పెట్టవేంటి? చదువు సంధి లేకుండా బాబాగా తయారయ్యి ఈ అబ్బాయికి అవార్డులు ఇటువేంటి? అభినయ అరోడా ఎక్కువ, అశ్వమిత్ గౌతమ్ ఎక్కువ. నాకైతే అశ్వమిత్ గౌతమే ఎక్కువ. ఇట్లుంది తేడా ఇద్దరికి. చేసేదే ఉంది, మన రాజకీయ విధానం ఈ రీతిగా ఉంది. అజ్ఞానికి అవార్డు ఇచ్చి విజ్ఞానికి పోలీస్ స్టేషన్లో పెట్టడం అనేది రాజకీయ విధానం.
मुझे फर्क नहीं पड़ता कि जमाना क्या कहता है, कि जमाना क्या कहता है।